టీవీ పైన పెట్టుకున్నాను.
రెండు సైకిళ్ళకేనమ్మా అవి అర్థం చెప్తాను.
ఈసారి రాబోయే గవర్నమెంట్లో ఆడవాళ్ళ కోసమే చంద్రబాబు నాయుడు కొంచెం ప్రోగ్రామ్ మంచిగా పెట్టారు. ఇంట్లో మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇంటింటికి కుళాయి గుంజేసే బాధ్యత లోకేష్ బాబుది. మీకు ఉచిత బస్ ప్రయాణం ఎక్కడ పోయినా కానీ. అదే కాకుండా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఆడపిల్లలకి పెన్షన్ ఇస్తున్నారు. అంటే మీకు కూడా వస్తుంది, కొత్త పెద్దోళ్ళకి కాకుండా పదహైదు వందలు.
ఐదు వందలు నెలకు ఐదు వందలు, నెల పదహైదు నెలకు పదహైదు వందలు నెలకు పదహైదు వందలు.
ఇంట్లో ఎంతమంది పిల్లల్ని స్కూల్ పంపిస్తే తల్లికి దీవెన మాదిరి పదహైదు వేలు వస్తాయమ్మా. సాయం చేయాలమ్మా ఈసారి మర్చిపోకుండా.
రెండు సైకిల్.
మర్చిపోకుండా. నమస్కారం అమ్మా, సాయం చేయండి అమ్మా సైకిల్కి. మర్చిపోండి. ఇల్లు ఎక్కడ? ఇల్లు ఎక్కడ?
అది.
ఇల్లు ఎక్కడమ్మా? ఇప్పుడు లోకేష్ బాబు ఏం చెప్పినాడంటే గవర్నమెంట్ వచ్చిందంటే ఇంటింటి కొలాయి చేస్తాడు, ఇంత దూరం నువ్వు నడుచుకుని రావడం అవసరం లే, ఆ ఎప్పటి డ్యూటీ అది. మీరు సహాయం మాకు ఓటు ద్వారా చేయాలా, మీరు మర్చిపోకుండా చేయనమ్మా. టీపీకే వేయాలా?
ఇప్పుడు మనం చెప్పలేదా పాటలు పాటలు పాడతారని ఈ అప్పుడు కొడుకే పెద్దోడు, మూడో కొడుకు.
పాటలు రాసాయండి. ఓకే, రెండో కొడుకు మర్చిపోకుండా.
రెండు సైకిల్ గుర్తుకమ్మా.
యువతకి ఉద్యోగాలు రావాలా, మంచిగా చదువుకోవాలా అని చెప్పి ఒక ఆశతో మనము telugudesam పార్టీ ఎల్లప్పుడూ ముందరకు పోతుంటది. మరి అలాంటి ఆశ ఆశయాలు ఉండే నాయకుడు కావాలా, లేకపోతే యువతకి మద్యం అలవాటు చేపించేది, గంజాయి పండించేది, మరి ఆడవాళ్ళకి ఎంతసేపు ఉన్నా కానీ నీళ్లు మోసుకుంటా బరువుతో బాధపడే రోజులు అట్లాంటివన్నీ చూపించే ఈ జగన్నాథుడు కావాలా? మీ అందరూ కూడా బాగా ఆలోచించుకోవాలా.
మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఒక పథకాలు తీసుకొని వచ్చారు. ఆ పథకాలలో ముఖ్యంగా ఆడవాళ్ళ కోసమే ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పక్షపాతి. ఆ కాలంలోనే దీపం పథకం అని తీసుకొని వచ్చాడు, పసుపు కుంకుమ అని తీసుకొని వచ్చాడు. అన్ని రకాలుగా ఆడవాళ్ళు బాగా ఉంటే, ఇంట్లో దీపం పెట్టే వాళ్ళు బాగా ఉంటే మన ఊర్లు బాగుంటాయి, ఇల్లులు బాగుంటాయి, చేన్లు బాగుంటాయి అని చెప్పి ఆయన భావిస్తాడు. మరి అదే ప్రకారంగా ఆడవాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ పదహైదు వందలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పెన్షన్ ఇచ్చేది కూడా ఎందుకంటే ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత అమ్మాయిలు బరువు అవుతారేమో, తల్లిదండ్రికి బరువు లేకుండా ఒక పెన్షన్ రూపంలో ఇస్తే ఆమెకు కూడా ఖర్చులు దానికి పనికొస్తాయని చెప్పి ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడైనా కూడా ఒక రైతుకు ఒక పైప్ ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ telugudesam పార్టీ అధికారం.
ఈయన ఏం భయం ఉందో, ఎవరు షూట్ చేస్తారో ఏమో అనుకొని ఆయన పరదాలు కట్టించుకొని ఉన్న చెట్లు మొత్తం నరికి పాడేసి, ఆయన అసలే కరువు కాటకం, అసలే ప్రకృతి వైపరీత్యం, అట్లాంటి అప్పుడు పెట్టి పెరిగిన చెట్టును కూడా నరకడం అనేది చాలా అవివేకం. ఆయనది ఆయన ధోరణి అలా ఉంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి ధోరణి ఇంకో రకంగా ఉంది. ఊర్లు తిరిగితే ఎక్కడ శాండ్ ఉంది, ఎక్కడ లిక్కర్ అమ్మచ్చు, ఎక్కడ ల్యాండ్ మాఫియా చేయొచ్చు అని ఇట్లాంటి దొంగ పనులు ఈమె చేసుకుంటూ పోతుంది. అందుకోసమే మీరందరూ బాగా ఆలోచించాలా. రాబోయే కాలం హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన pattikonda కూడా ఉంటుందని చెప్పి ఈరోజు సభాపరంగా చెప్తున్నాను. ఏదైతే ప్రాజెక్టులు నిలిపివేశారో ఆ ప్రాజెక్టులు మరీ టేకప్ చేస్తాము. టేకప్ చేసి ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళకి అన్ని సదుపాయాలు ప్లస్ గవర్నమెంట్ నుంచి ఏదైతే లబ్ధిలు వస్తున్నాయో ప్రతి ఒక్క ఇంటికి మన ఊర్లో ఇప్పించేటట్లు చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నారు. జై telugudesam.